దొనకొండ మండలం పోలేపల్లి ఎస్సీ కాలనీలో శుక్రవారం బాలమ్మ పూరి గుడిసెలో మంటలు చెలరేగాయి. ఆ కుటుంబం వివాహం కోసం తెచ్చి ఇంట్లో ఉంచిన ఆరు లక్షల నగదుతో పాటు బంగారం కాలిపోయిందని ఆమె కుమారుడు ఆవేదన వ్యక్తం చేశారు. కట్టుబట్టలతో తాము మిగిలిపోయామని, ఎవరైనా తమను ఆదుకోవాలని కన్నీటి పర్యంతమవుతున్నారు. తమకు ప్రభుత్వం సాయం చేయాలని వారు ఈ సందర్భంగా కోరుతున్నారు.
గ్యాస్ పేలినది.
దొనకొండ మండలం పోలేపల్లి గ్రామం ఎస్సీ పాలెం చెందిన మురికిపూడి బాలమ్మ కుమారుడు, నేను రెండో కుమారుడిని, పెద్ద కుమారుడు మురికిపూడి రాజు. ఇలా గ్యాస్ లీకేజ్ అయ్యి మంటలు రావడంతో మా అమ్మ పరుగులు పెడుతుంది. ఇంతలో గ్రామస్తులందరూ వచ్చి దాన్ని చుట్టుముట్టి ఆర్పేశారు. డబ్బు నష్టము ఆరు లక్షలు జరిగాయి. ఇంటి ఇలా ఇంటికని పెళ్లికని దాచుకున్నాము. ఇప్పుడు ఇల్లు పెళ్లి అని రెండు పెట్టుకున్నాము. ఈ నెక్స్ట్ వారంలో ముహూర్తం ఉంది. ఇలా జరిగింది స్వామి. ప్రభుత్వం నుంచి ఏమన్నా తొందరగా సహాయం జరగాలని కోరుతున్నాను.